అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రాయలసీమ రైతుల్ని ఈసారైనా వరుణుడు కరుణిస్తాడా? ఎండిపోతున్న పొలాలతో ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న రాయలసీమ ప్రజల్ని ఈసారైనా వరుణుడు కరుణిస్తాడా? గత అల్పపీడనాల ప్రభావం ఎక్కువగా ఏపీలోని కోస్తాంధ్ర, తెలంగాణపై ఉంటే రాయలసీమలో ఇంకా వర్షాలు పడని గ్రామాలు చాలా ఉన్నాయి. మరి ఈసారైనా రాయలసీమలో వర్షాలు పూర్తిగా కూడా వరుణుడు కరుణించి కురిపిస్తాడా, లేదంటే మరొకసారి రాయలసీమ ప్రజల్ని, రైతుల్ని నిరాశపరుస్తాడా? అసలు రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు ఎప్పుడు, ఏ తారీఖులో, ఏ ఏ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ నెల మూడవ తారీఖు నుంచి, ఆగస్టు మూడవ తారీఖు నుంచి రాయలసీమలోని పలు జిల్లాల్లో వర్షాల జోరు పెరగటానికి అవకాశాలు అయితే ఉంది. ముఖ్యంగా అర్ధరాత్రి మూడో తారీఖు అర్ధరాత్రి నుంచి కూడా మనం చూసుకుంటే ఇటు ఏదైతే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు పడటానికి మొదలవటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మూడో తారీఖు సాయంత్రం రాత్రి సమయం నుంచి కూడా మనం చూసుకుంటే వర్షాలు అనేవి రాయలసీమలో పెరగటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి వైపుగా కానీ, అలాగే చిత్తూరు వైపుగా ఏదైతే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నాలుగో తారీఖు నుంచి రాయలసీమలో మెల్లిమెల్లిగా వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. పన్నెండో తారీఖు వరకు, సారీ మనం చూసుకుంటే ఏదైతే మూడో తారీఖు నుంచి మనకి పద్నాలుగో తారీఖు వరకు, అంటే వచ్చే పన్నెండు రోజుల్లో కనీసం నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు చాలా ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు అధికంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే మనకి ఇటు తమిళనాడు రాష్ట్ర బార్డర్ ప్రాంతాలు కానీ, అలాగే ఇటు కర్ణాటక బార్డర్ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధికంగా వర్షాల్ని మనము రానున్న మూడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో కనీసం మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే తక్కువలో తక్కువగా వచ్చే పన్నెండు రోజుల్లో మూడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు ఈ పన్నెండు రోజుల్లో మనం చూసుకుంటే మూడు రోజులు, అంటే తక్కువలో తక్కువగా మూడు రోజులు వర్షాలు, ఎక్కువలో ఎక్కువగా పడితే ఎనిమిది రోజులు, అంటే మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు పలు గ్రామాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందంటే మనకి ఏపీకి, అలాగే ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక బార్డర్ ప్రాంతాల్లో అధికంగా వర్షాలను చూడొచ్చు. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే మూడో తారీఖు నుంచి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో వర్షాలు మొదలైతే నాలుగు లేదా ఐదో తారీఖుల్లో నుంచి మిగిలిన రాయలసీమ జిల్లాలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అధికమైన వర్షాలు మూడో తారీఖు రాత్రి నుంచి, అంటే నాలుగో తారీఖు నుంచి కూడా ఎనిమిదో తారీఖు మధ్యలో, అలాగే ఆ తర్వాత కూడా మనకి అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య జిల్లా, అలాగే ఇటు సత్యసాయి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు. అలాగే ఇటు కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో మనం చూసుకుంటే మూడవ తారీఖు రాత్రి నుంచి కూడా వర్షాల జోరు పెరగబోతుంది. తిరుపతి కానీ, కర్నూలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు అనంతపురం ప్రాంతం కానీ, అలాగే ఏదైతే మనకి ఇటు కడప పరిసర ప్రాంతాలు ఉన్నాయో చాలా చోట్ల వర్షాలు చాలా రోజుల తర్వాత చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది రాయలసీమ రైతులకు ఒక శుభ పరిణామం. ఎందుకంటే చాలా మంది రైతులు కూడా ఇప్పటికీ కూడా నాట్లు వేయడానికి వర్షాలు లేక ఆకాశం వైపుగా ఎదురు చూస్తున్న పరిస్థితి. కాబట్టి ఈసారైనా వరుణుడు రాయలసీమ రైతుల్ని కరుణిస్తాడా, లేదంటే ఎప్పటిలాగే ఉసూరు మనిపిస్తాడా అనేది మరికొద్ది రోజుల్లో తెలిపబోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఆగస్టు మూడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.